రేపే sukravaram, అలానే sapthami కూడా. అయితే Repu ఖచ్చితంగా ఒకే ఒక్క ragi chembhulo నీరుని posi ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. ఇక మీరు ఊహించనంత dabbu అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. ధనపరమైన సమస్యలు అనేవి తొలగిపోతాయి. శుక్రవారము sapthami చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ఇష్టం. అలాంటి sukravaram సప్తమితో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజుని చాలా అద్భుతమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు. అయితే Repu sapthami అలానే sukravaram మర్చిపోకుండా ragi chembhulo నీరుని posi ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అంతేకాదు, వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రకాల ప్రత్యేక స్థానాలకి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ ప్రత్యేక స్థానాలు అనేవి లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటాయి. మరి ఆ ప్రత్యేక స్థానాలు ఏవి? ragi chembhulo nitini posi ఎక్కడ పెట్టాలి? ఇలా పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అయితే Repu sukravaram sapthami చాలా మంచి రోజు. ఆర్థికంగా భరించలేని కష్టాల్లో ఉన్నవారు, ఆర్థిక రీత్యా ఏ పని చేసినా కలిసి రాలేదు అనుకునేవారు మర్చిపోకుండా ragi చెంబుతో ఇలా చేయండి. ragi చెంబు అనేది పవిత్రమైనటువంటిది. ragi అనేది ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను మేలును చేస్తుంది. ragi చెంబు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూజలలో తప్పనిసరి ragi చెంబుని, ragi వస్తువులను వాడుతూ ఉంటాము. ఎందుకు ragi చెంబుని, ragi వస్తువులను వాడుతాము అంటే శాస్త్రపరంగా రాగికి సంబంధించింది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి ప్రీతికరమైన ragi చెట్టు, ragi ఆకులు, ragi చెంబు, రాగికి సంబంధించిన వస్తువులు ఇవన్నీ కూడా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే వాటికి ప్రత్యేక స్థానం ఉంటుంది. పరిహార శాస్త్రంలో ragi చెంబుకి చాలా ప్రత్యేక స్థానం ఉంది. ragi చెంబుతో రకరకాల పరిహారాలను చేయవచ్చు అని పరిహార శాస్త్రంలో స్పష్టంగా వివరించబడింది. ragi చెంబుతో చేసే పరిహారాలకి ఆర్థిక కష్టాలను తొలగించే sakthi అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో అధికంగా ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నారా అంటే అది ఖచ్చితంగా ధనపరమైన సమస్యే. అలా ఎందుకు అంటే ఈ రోజుల్లో ఎంత సంపాదించినా ఆర్థిక ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. చాలామంది కష్టపడి, ఎంతో కష్టపడి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు అలాంటి వారికి కూడా అత్యవసరానికి, కనీసం అవసరాలకి కాదు అత్యవసరానికి కూడా dabbu అనేవి చేతిలో ఉండవు. నెలంతా కష్టపడి ఇంత సంపాదిస్తూ ఉంటే మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వా కూడా లేదు. ఆ dabbu అంతా ఎలా ఖర్చయిపోయింది, మాకు తెలియకుండానే అన్నీ కూడా వృధాగా ఖర్చయిపోయాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఖర్చు చేసే సమయంలో మనకు అది అవసరం అని అనిపిస్తుంది. పూర్తిగా ఖర్చయిపోయిన తర్వాత అది అనవసరం అని అనిపిస్తుంది. కానీ ఒకసారి డబ్బుని ఖర్చు పెట్టాక మళ్ళీ తిరిగి పొందటం అనేది అసాధ్యం. కాబట్టి డబ్బుని ఖర్చు పెట్టే సమయంలో మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ ఉండాలి, అది అవసరమా అత్యవసరమా అని. ఇలా ఎవరైతే ఆలోచించి ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అంతేకాదు, ఎప్పుడూ కూడా మనస్సు భక్తిభావంతో నిండి ఉండాలి. లక్ష్మీదేవిని స్మరించాలి. ఖచ్చితంగా మన మనస్సు అనేది లక్ష్మీదేవిని ప్రతి శుక్రవారమైన అమ్మవారిని తలుచుకోవాలి. అమ్మవారికి మన చేతి కుడి చేయి ఉంగరపు వేలితో బొట్టుని పెట్టి ఇంట్లోకి ఆహ్వానించాలి. ఇలా చేస్తే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మనకి వృధా ఖర్చులను కాకుండా ఆపుతూ ఉంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు కొంతమంది అనవసరమైన ఖర్చులు పెట్టకపోయినా సరే dabbu ఖర్చవుతూ ఉంటుంది. అది ఎలా అంటే అనుకోని సమస్యలు, ఆపదలు ఎదురవుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యల కారణంగా dabbu ఖర్చు చేయవలసి వస్తుంది. అలాంటి సమయంలో ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మరి అనారోగ్య పరిస్థితులు రావటానికి కారణం జ్యేష్ఠాదేవి. ఎవరి ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఒకే చోటు అస్సలు జీవించలేరు. ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో అక్కడే జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఎక్కడైతే మురికి వాసన వస్తుందో, ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే శుక్రవారం బూజులు దులుపుతూ ఉంటారో, శుక్రవారం పూట జుట్టుని అలానే గోర్లను కట్ చేస్తూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే శుక్రవారం పూట లక్ష్మీదేవిని పూజించరో, ఏ ఇంట్లో అయితే శుక్రవారం పూట ఆడవారు కన్నీరు కారుస్తూ అసంతృప్తి జీవితాన్ని గడుపుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కొన్నిసార్లు మనం ఇల్లుని ఎంత శుభ్రం చేసినప్పటికీ ఆ ఇంట్లో నుండి దుర్వాసన వస్తూనే ఉంటుంది. అలా మనం ఎంత శుభ్రం చేసినా, కిచెన్లో కావచ్చు, హాల్లో కావచ్చు, మనం ఎంత శుభ్రం చేసినా దుర్వాసన వస్తుంది అంటే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. మరి ఇలా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి వెళ్ళగొట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే రేపు sapthami శుక్రవారం చాలా మంచి రోజు. ragi చెంబుతో ఈ పరిహారం చేయండి. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే ఖచ్చితంగా చీకటి పడిన తర్వాత చేయండి. సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఆ సమయంలోనే ఎందుకు చేయాలి అంటే ఆ సమయంలో శుక్రహోర అని ఉంటుంది. హోరా సమయంలో చేసే ప్రతి పని కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి పూజలను మనం ఎక్కువగా రాత్రి సమయాలలోనే చేస్తాము.
ఎందుకంటే లక్ష్మీదేవి సాయంత్రం నుండి రాత్రి 12 గంటల లోపు భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మీదేవిని తలుచుకోవటం, పూజించటం, దీపం వెలిగించటం వంటివి చేస్తూ ఉంటే లక్ష్మీదేవి మన కోరికలను తీరుస్తుంది, మన ఇంట్లోకి వస్తుంది, మనకు ధనపరమైన సమస్యలను తొలగించి డబ్బు సంపాదించే మార్గాలను కలిగింపజేస్తుంది. కాబట్టి రాత్రి సమయంలోనే లక్ష్మీదేవి పూజలను చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుందని శాస్త్రం కూడా వివరిస్తుంది. అదేవిధంగా రేపు శుక్రవారం ఎంతో మంచి రోజు. ఆర్థిక కష్టాలు కావచ్చు, ఇంట్లో సమస్యలు, గొడవలు కావచ్చు, డబ్బుపరమైన సమస్యలు, ఇతర ఏ సమస్యలైనా సరే తొలగిపోయి చేతి నిండా డబ్బు ఉండాలి అన్నా, లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా కలిగి ఉండాలి అన్నా మర్చిపోకుండా ఈ ఒక్క పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. మనకు ragi చెంబు అనేది ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ రోజుల్లో ragi వాడకాన్ని చాలా తగ్గించేశాము. కనీసం పూజలో కూడా ragi కలశాన్ని పెట్టకుండా బంగారి కలశాలు, ఇత్తడి కలశాలు, అలానే వెండి కలశాలు పెడుతూ ఉన్నారు. ఇలా మనకు ఎన్ని బంగారి వెండి కలశాలు ఉన్నా మనం ఖచ్చితంగా ragi కలశాన్ని మాత్రమే పెట్టాలి. ఈ ragi చెంబులో కలశం పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మన సాంప్రదాయాల ప్రకారం కలశం అనేది ragi కలశం అయ్యే ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కరుణిస్తుంది. పూజ చిన్నదైనా పెద్దదైనా, ధనవంతులైనా చాలా పేదవారైనా ఎవరైనా సరే రాగితో చేసిన కలశంలో ragi కలశాన్ని వాడితేనే, అంటే ragi చెంబులో కలశాన్ని పెడితేనే లక్ష్మీదేవి కరుణిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ragi అనేది అంతటి పవిత్రతను పొంది ఉంటుంది. అంతేకాదు, ragi చెంబులో నీటిని తాగటం, ragi బిందెలో నీటిని తాగటం వల్ల శరీరంలో అనారోగ్య సమస్యలు రావు. మనకు ragi అనేది శరీరంలో తగ్గిపోతే ముఖ సౌందర్యం తగ్గిపోతుంది. ముఖం పైన మొటిమలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాదు, రకరకాల స్కిన్కి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో ragi అనేది ప్రతి ఒక్కరి శరీరంలో తగ్గిపోవటం వల్ల, ఇక శరీరంలో ragi తగ్గిపోవటం వల్ల మొటిమలు ఎక్కువగా రావటం అనేది ఈ రోజుల్లో సహజంగా ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్యగా మారిపోయింది. కాబట్టి మనం ఇప్పటికైనా ragi బిందెలో నీటిని తాగటానికి ప్రయత్నించాలి. అలా మన ఆరోగ్యం కూడా పెరుగుతుంది, ముఖ సౌందర్యం పెరుగుతుంది. అలానే ప్రతి పూజలో ragi కలశాన్ని పెట్టడానికి ప్రయత్నించాలి. అంతేకాదు, ప్రతి శుక్రవారము ragi చెంబులో నిండా నీటిని posi అందులో కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం, ఎర్రని పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, అలానే ఒక్క రూపాయి కాయన్ని, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి లక్ష్మీదేవికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ధనం ఆకర్షింపబడుతుంది. అంతేకాదు, అనవసరమైన ఖర్చులు కూడా తగ్గిపోతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపించటమే కాదు, చేసే ప్రతి పనిలోనూ అద్భుత విజయాలు కలుగుతాయి. మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ధనానికి అసలు లోటు అనేది రానే రాదు. ధనపరమైన సమస్యలను తొలగించుకునే జీవితంలో ఇక ధనపరమైన సమస్యలు, అలా డబ్బుకు సంబంధించిన సమస్యలు పూర్తిగా తొలగిపోయి విపరీతమైన ధనం కలిసి వస్తుంది. అంతేకాదు, ధనం అనేది వృధా ఖర్చులు కాకుండా ఉండటమే కాదు, మనకు dabbu అనేది ఏదో ఒక రూపంలో కలిసి వస్తూనే ఉంటుంది. ఇక జీవితంలో నుండి అన్ని కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. ఇంతకీ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక ragi చెంబుని తీసుకొని శుభ్రంగా కడగండి. అంటే తలతల మెరిసిపోయేలాగా ragi చెంబుని కడగండి. అంటే మనం సహజంగా రాగిని మెరిపించడానికి నిమ్మకాయ, అలానే ఉప్పు, అలానే చింతపండు వంటి వాటిని వాడుతూ ఉంటాం కదా. అలాంటి పదార్థాలను వాడి నీటిగా మెరిసిపోయేలాగా ragi చెంబుని శుభ్రం చేసుకోండి. తరువాత అందులో నీటిని posi అందులోనే 5 తులసి ఆకులను వేయండి. చిటికెడు పచ్చకర్పూరం వేయండి. కొన్ని అక్షంతలు, కొద్దిగా పసుపు కుంకుమ, కొన్ని ఎర్రని అలానే పసుపు రంగు పుష్పాలను, అంటే ఎరుపు రంగు పసుపు రంగు పుష్పాలను కలిపి, అలా ఎరుపు పసుపు రంగు పుష్పాలను కలిపి ఆ చెంబులో వేయండి. తులసి ఆకులు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపం. అలానే పచ్చకర్పూరం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే అక్షంతలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు కుంకుమ లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇందులో వేసే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు. అంతేకాదు, ఇవన్నీ కూడా చాలా మంగళకరమైనటువంటి వస్తువులు, శుభప్రదమైనటువంటి వస్తువులు. కాబట్టి వీటన్నింటినీ అందులో వేసి ఒక్క రూపాయి కాయన్ని కూడా వేయండి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే విష్ణుమూర్తి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహాన్ని పొందటానికి Repu శుక్రవారము అలానే sapthami రోజున ఈ పరిహారాన్ని చేయాలి. అందులో వేసిన తులసి అనేది లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటిది. కాబట్టి తులసి ఆకులను వేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఏవైనా దుష్టశక్తులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఏదైనా చెడు గాలి, చెడు అంటే చెడుకు సంబంధించినటువంటి సమస్యలను సృష్టింపజేసే చెడు లక్షణాలు కలిగింపజేసే దుష్టశక్తులు, చెడు గాలి అన్నీ కూడా తొలగిపోతాయి. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎంతో చెడు శక్తి, చెడు గాలి ఉంటుంది. కానీ మనం వాటిని గ్రహించకుండా ఉంటాము. ఇంట్లో సమస్యలు వస్తున్నాయి అనుకుంటాము, గొడవలు వస్తున్నాయి అనుకుంటాము, dabbu చేతిలో నిలవట్లేదు అనుకుంటాము, ధనపరమైన సమస్యలు వస్తున్నాయి అనుకుంటాము, జీవితంలో ఏది కలిసి రావట్లేదు అని కూడా అనుకుంటాము. కానీ వీటన్నింటికీ కారణం మన చుట్టూ కనిపించకుండా ఉండే చెడుగాలి మాత్రమే. మరి ఈ చెడుగాలి మనకు కనిపించట్లేదు కదా అంటే, మనం పీల్చే గాలి ఎప్పుడు మన కంటికి కనిపించదు. అలానే ఈ దుష్టశక్తులు కూడా ఎప్పుడు మన కంటికి కనిపించవు. వాటి యొక్క అంటే సూచనలు ఎలా ఉంటాయంటే, ఇంట్లో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అది ఖచ్చితంగా చెడు గాలికి సంబంధించినటువంటిది అని గ్రహించుకొని ఇలాంటి పరిహారాలు చేస్తే గనక దైవానుగ్రహంతో చెడు గాలి నుండి బయటపడవచ్చు.
గ్రహాల్లో కూడా మార్పు వస్తుంది. గ్రహాలన్నీ అనుకూలంగా మారిపోతాయి. అందువల్ల జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. అయితే మరి పరిహారం అంటే ragi chembhulo ఇవన్నీ వేసి ఈ చెంబుని ఎక్కడ పెట్టాలి అంటే ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టాలి. ఈశాన్యం దిక్కున కొంచెం నీటితో శుభ్రం చేసి కుబేర ముగ్గుని కానీ లేదా అష్టదళ పద్మ ముగ్గుని కానీ వేసి ఆ ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమను అలానే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి ఆ ragi చెంబుని ఆ ముగ్గులో పెట్టాలి. ఇలా లేకపోతే అంటే ఈశాన్యం దిక్కున కావచ్చు, ఉత్తర దిక్కున కావచ్చు, సింహద్వారానికి ఎడమ వైపున కావచ్చు, లోపల ఎడమ వైపున కావచ్చు. ఇలా మీరు ఈ మూడు ప్రదేశాల్లో ఎక్కడైనా సరే Repu sapthami sukravaram రోజు సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే సమస్యలు, ధనపరమైన సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుంది. సమస్యలన్నీ పోయి dabbu అనేది ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మీరే చూస్తారు. ఇంట్లో నుండి చెడుగాలి తొలగిపోతుంది. చికాకుల నుండి ఖచ్చితంగా బయటికి వస్తాము. భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యల నుండి కూడా ఖచ్చితంగా విముక్తి అనేది కలుగుతుంది. ఈ విధంగా చేసి మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం రోజు ఉదయాన్నే ragi చెంబుని తీసి అందులో ఉండే రూపాయికాయని తీసి శుభ్రంగా కడిగి ధనం దాచే ప్రదేశంలో పెట్టడం కానీ లేదా ఆ రూపాయికాయని పూజగదిలో పెట్టి పూజించటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల dabbu అంతకంత పెరుగుతూ వస్తుంది. అందులో ఉండే nitini తులసి మొక్కలకు కానీ ఇంట్లో ఉండే ఏదైనా మొక్కలకు కానీ పోయాలి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. అంతే తప్ప అందరూ తొక్కే ప్రదేశంలో మాత్రం పోయకూడదు. ఎందుకంటే ఈశాన్యం దిక్కైనా ఉత్తర దిక్కు అయినా లేదా గుమ్మానికి ఎడమవైపు లోపల వైపు అయినా అవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి ప్లేసులు, అంటే లక్ష్మీప్రదమైనటువంటి స్థానాలుగా పరిగణించబడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఆ యొక్క ప్రదేశాలకు చాలా అద్భుతమైన విశేషమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి ఆ ప్రదేశంలో ఈ ragi చెంబుని శుభప్రదమైన వస్తువులను వేసి పెట్టడం వల్ల ఈ ragi చెంబు అనేది లక్ష్మీప్రదమైనటువంటిదిగా మారిపోతుంది. సమస్త పాపాలను తొలగించడానికి కారణమవుతుంది. కాబట్టి ఈ విధంగా రేపు చేసి మీ కష్టాలను తొలగించుకొని, ఆర్థిక సమస్యలను తొలగించుకొని ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో కుటుంబంలో సమస్యలు లేకుండా ఆనందంగా గడిపివేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.